అతను పెద్ద గ్యాంగ్స్టర్. ఆ ప్రాంతంలోనే కాదు, ఆ చుట్టుపక్కల కూడా అతనంటే హడల్. ఎవరైనా ఎదిరిస్తే చాలు పిచ్చి పిచ్చి వేషాలేస్తే చర్మం వలిచి చెప్పులు కుట్టించుకుంటా అంటూ రెచ్చిపోతూ ఉంటాడు. అలాంటి కాకలు తీరిన కర్కోటకుడు తన చర్మం నిజంగానే వలిచి తన తల్లికి చెప్పులు కుట్టించాడు. అతను ఎందుకలా చేశాడు? ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ వ్యక్తి పేరు రౌనక్ గుర్జర్. మధ్యప్రదేశ్ రాష్ట్రం ఉజ్జయినిలో ఇతని పేరు చెప్తే కాకలు తీరిన రౌడీలు కూడా గడగడ వణికిపోతారు. స్థానికంగా ఉండే రాజకీయ నాయకులు ఇతనంటే వంగి వంగి సలాంలు చేస్తారు. కబ్జాలు చేయటం, సెటిల్మెంట్లలో తలదూర్చటం ఇతనికి వెన్నతో పెట్టిన విద్య. ఉజ్జయిని ప్రాంతంలో కొన్నేళ్ల పాటు హల్చల్ చేసిన రౌనక్ను ఓ కేసు విషయంలో వెంటాడారు. పారిపోయే ప్రయత్నంలో ఉన్న అతని మీద కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో మనోడు తీవ్రంగా గాయపడ్డాడు. ఓ విధంగా చావు దగ్గరికెళ్లి మళ్లీ తిరిగొచ్చాడు. పోలీసు కాల్పుల బారిన పడి ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటూ చావుకు దగ్గరగా చేరుకున్న సమయంలో అతని తల్లి బెడ్ మీద ఉన్న రౌనక్ చేత నిత్యం రామాయణ పఠనం చేయించింది. జీవితపు చివరి రోజుల్లో అన్న బిడ్డ చేసిన పాపాలు పోగొట్టుకునేందుకు అదొక్కటే మార్గమని ఆ తల్లి భావించింది. ఆమె వేడుకోలతో రౌనక్ నిత్యం రామాయణ పారాయణ చేసేవాడు, రామాయణాన్ని స్తోత్రించేవాడు. అయితే విచిత్రంగా ఆరోగ్యం విషమించి చనిపోతాడనుకున్న రౌనక్ బ్రతికి బయటపడ్డాడు. కొద్ది రోజుల చికిత్స తర్వాత ఆరోగ్యంగా ఇంటికి తిరిగొచ్చాడు. అప్పటి నుంచి రౌడీయిజాన్ని మానేశాడు. రామభక్తుడిగా మారిపోయాడు. ఆ పరిణామం చూసి రౌనక్ తల్లి పులకించిపోయింది. దైవ చింతనతో పాటు సామాజిక సేవలో కూడా మమేకమైపోయిన కన్నబిడ్డను చూసి ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఈ నేపథ్యంలో రౌనక్ గుజ్జర్కు ఓ విచిత్రమైన ఆలోచన మదిలో మెదిలింది. రౌడీయిజం చేసే సమయంలో నిత్యం తాను వాడే చర్మం వలిచి చెప్పులు కుట్టించుకుంటా డైలాగును నిజం చేయాలనుకున్నాడు. అయితే తనను ధర్మ మార్గంలోకి తిప్పిన తల్లికి తన చర్మం వలిచి చెప్పులు కుట్టించాలని డిసైడ్ అయ్యాడు. ఓ రోజు ఆసుపత్రికి వెళ్ళాడు. తన తొడభాగంలో ఉండే చర్మాన్ని తీయించుకున్నాడు. ఆ చర్మాన్ని తీసుకెళ్లి దాంతో తన తల్లికి చెప్పులు కుట్టించాడు. ఓ ప్రత్యేకమైన పూజా కార్యక్రమం నిర్వహించి తన తల్లికి తన చర్మంతో కుట్టిన చెప్పుల్ని తొడిగాడు. తనకు తొడుగుతున్న చెప్పులు బిడ్డ చర్మంతో కుట్టినవని ఆ తల్లి తెలుసుకుని కన్నీటి పర్యంతమైంది. ఇన్ని రోజులు తాను చేసిన తప్పులకు తన చర్మంతో తల్లికి చెప్పులు కుట్టించడం ద్వారా కొంతమేర ప్రాయశ్చిత్తం జరిగిందని, మానవ సేవలో మాధవ సేవ వెతుక్కుంటూ ఆ మిగిలిన వాటిని కూడా కడిగేసుకునేందుకు తన ప్రయత్నం సాగుతుందని ఆ మాజీ గ్యాంగ్స్టర్ అన్న మాటల్లో ఓ సందేశం ఉంది అంటే కాదనగలమా?